Rachakonda Ramesh గారు రచించి చెప్పిన మంచి కవిత అమ్మ మీద కవితతో మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం.
యా
బాపి
యా బలన అంటే అది అది
మళ్ళీ నీ వాయిస్ గంభీరంగా ఉంటుంది, అది మన నా ప్రేక్షకులకు అది మాకు అందించాలి మళ్ళీ.
అయ్యో తప్పకుండా, ఇది బలగం అంటేనే కలపపోయేది కదా.
కలుపుకోపోయి
సో అమ్మ ఒక్కటి కాదు, అందులో అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు. కానీ ప్రధానంగా మనకేంటంటే వెంటనే అమ్మ మీదకి పోతుంది.
ఇద్దరు ఉంటారు.
యాక్చువల్గా అంబటాలకు యాపపుల్ల కడుపుల సల్ల, పిల్ల జల్లా కొరకు బతుకుగుల్ల, మాసిన తువాలా నీ నెత్తి కిరీటం, కష్టాల జోల నిన్నిడిసి సంక దిగలే, ధైర్యం గిట్ల సినిగినంగి సింపుల పని చేసుకుని ఉంటుందని నాకెరకలే, యాప చెట్టు నీడ నీ అనుభవాల జాడ, నీ చేతికర్రకు నీకు శ్రమ తప్పితే నాయన ఇకమతలు తెలివై, ఆ నవ్వులల్ల కండ్లల్లా నెనరు తేనెగారినట్టు గారుతుంది, నా కొడుకు నీ అంగిజేబులో చేయబెడితే నీకు చిల్లర కష్టం, కానీ ఇష్టం తృప్తి, నువ్వు మా అమ్మను మనువు చేసుకున్నప్పటి మంచం, ఏ పిల్ల బాట నడిచినవో నాయన మా బతుకుతవకు, మట్టికాళ్ళ నడక, రెండెడ్ల సోపతి, ఇస్కాగుల నీళ్ళు నిన్నిడువని సాళ్ళు, పెద్ద మనిషి కాకముందే పెనిమిటి బతుకు, తూర్పు గాలి, చదువు సంద తెలియని ఇగురం, ఎందుకు పుట్టిందో తెలియని బతుకు, తనకు తెలియని జిగజిగల ముళ్ళను మోస్తూ ఆరాటాలు ఆర్భాటాలు, చలికాలం చిత్పల పండు, వానకాలం నిండిన వాగు మా అమ్మ, మామిడికాయ తొక్కెరిగిన పేగులు, ఉడుకుడుకు బువ్వ ఊపిరి గంజి, తినుబిడ్డ అనేది ఒక్కటే ఎరుక, సాకిరి సాన్పు చల్లి బతుకు బిడుసతో ప్రేమ నలికింది మా గుడిసె ఇడుపులకు. మా అమ్మ కవికి దొరకని అచ్చరం, మా అమ్మ కవికి దొరకని అచ్చరం, ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిద మూత, ఆడదానిగా పుట్టినందుకేమో బతుకంతా గాడిద మూత. మా అమ్మకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు, కానీ గా చదివే వచ్చి మా అమ్మను చదువుకోవాలి.
బాపి, ఏ వయసు నుంచి ఇన్ని కవితలు రాయడం స్టార్ట్ చేసినావు?
నాకు కవిత్వం ముందు రాలేదు బాబు. యాక్చువల్గా నేను పాట పాడాలి, సింగర్ కావాలని, అంటే సిపిఎం ప్రజానాట్య మండలిలో పనిచేసేటోడిని.
పాటలు పాడినప్పుడు ఎందుకంటే ఏమన్నా
అంటే నేను పాడేటోడిని, కానీ నాది పాటకు అనుకూలమైన అనువైన వాయిస్ అనేది నాకు తెలియదు. అరే నేను వాడితే కాదంటారు ఏంది, నేను వాడితే వద్దంటారు ఏంది,
ఏం పాడినావు బాబు? సాక్షినా సాకి
సాకీలు అంటూ అప్పుడు ఎట్లా మాకు ఇప్పుడు ఫస్ట్ ప్రజానాట్య మండలికి ముందేమో సినిమా ఉండేది. పుణ్యభూమి నా దేశం నమో నమామి, నన్ను కన్న నా దేశం సదా స్వరామి, ఆలయానారతిలో సినిమా పాటలు పాడేటోడిని.
అన్ని సినిమా పాటలే పాడదు. ఈ మొత్తం అన్నాల పాటలు పాడదు కదా వెనకట.
అన్న పాటలు కాదు, నేను ఫస్ట్ బాగా విన్న పాట చింతల యాదగిరి అన్న పాట.
ఏం పాట అది?
నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, ఈ పాట బాగా నన్ను లాగేది. అందులో ఒక చరణం, వాళ్ళ గుడ్లకు ఒలువల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు గాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారే, చిన్ని ఒళ్ళుకు సిల్లులు వడ్డాంగి ఒక్కటున్నదే, వాళ్ళ బిడ్డల ఒంటికి రంగుల బట్టలు రోజు మారేనే, రోజు మారేనే.
బట్టలు రోజు మారేని రోజు మారేని
ఈ చరణం నన్ను బాగా తట్టి లేపిన తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణకు వచ్చినప్పుడు ఇది మ్యూజిక్ మార్కెట్.
తట్టి లేపింది మొత్తం.
నల్గొండ, వరంగల్ ఇటు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఉద్యమాలు ఇవి ఉండేటివి. కరీంనగర్ ఒక అడుగు ముందు ఉండేది ఎప్పుడైనా.
అవును, మా దగ్గర మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కళాకారుల సంఖ్య ఎక్కువ, నక్సలిజం ఎక్కువనే ఇక్కడ అని.
ఈ సంఖ్య ఎక్కువ అండ్ అటువంటిది ఇక్కడ నుంచి అంటే బొగ్గు గని పాటలు ఇవన్నీ వస్తున్న ఈ తరుణంలో ఒక సౌతోడు ఆయనది ఒక పాట గర్జనన్న వాడిండు, వడ్లకొండ అనిలన్న వాడిండు అంటే వన్ అండ్ ఓన్లీ యాదగిరి అన్న.
చింతల యాదగిరి.
యా, ఆయన పాట వచ్చి దుమ్ము లేపింది ఈడ. ఏం పాట అది? గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, నోరుండి అడగలేదు కాళ్ళుండి కదలలేదు, ఎన్నేళ్ల దుఃఖాన్నైనా ఎదలోనే దాసుకున్నా. వడ్లకొండ నన్ను వాడిండు, గర్జనన్న వాడిండు ఇదే పాట.